అందరికీ నమస్కారం. అక్క చెల్లెమ్మలు అక్క చెల్లెమ్మలు అనుకుంటూ మోసపూరితమైన హామీలు ఇచ్చి టార్గెట్ సీఎం అవ్వాలని ఒకే ఒక టార్గెట్తో అక్క చెల్లెమ్మలందరినీ మోసం చేసి ఓట్లు వేయించుకొని సీఎం అయిన తర్వాత నుంచి కూడా అదే అక్క చెల్లెమ్మల మీద అత్యాచారాలు జరిగినా, హత్యలు జరిగినా, దాడులు జరిగినా కూడా ఎక్కడ కూడా చీమ కుట్టినట్టుగా కూడా అనిపించకుండా తాడేపల్లి కొంపలో నుంచి కూర్చొని పరిపాలన సాగిస్తున్నానన్న భ్రమలో ఉన్న చేతకాని ముఖ్యమంత్రి గురించి ప్రతిరోజు కూడా మాట్లాడుకోవటం అనేది నిజంగా చాలా బాధాకరమైన సంఘటన. నిజంగా ఇటువంటి సిచ్యువేషన్స్ ఏ రాష్ట్రంలో ఉన్న ఏ ప్రతిపక్షాలకి కూడా ఏ ప్రజలకి కూడా రాకూడదనే నేను కోరుకుంటున్నా. ఎందుకంటే ప్రతిరోజు కూడా అత్యాచారాలు జరుగుతున్నాయి, హత్యలు జరుగుతున్నాయి ఆడబిడ్డల మీద, దాడులు జరుగుతున్నాయి ఆడబిడ్డల మీద. దీనికి పులి స్టాప్ పడట్లేదు, దీనికి కామా తప్పించి పులి స్టాప్ ఎక్కడా పడకుండా కూడా ప్రతిరోజు రెండు మూడు సంఘటనలు మనం వింటా ఉంటే అసలు బయటికి రాని సంఘటనలు ఇంకెన్ని జరుగున్నాయో మనం ఊహించుకోవడానికే చాలా భయపడుతున్నామంటే దీని తాలూకా వెనుకాతల మనం అర్థం చేసుకుంటే గవర్నమెంట్ తాలూకా వైఫల్యమా, లేకపోతే ప్రజాప్రతినిధుల తాలూకా నిర్లక్ష్యమా, జగన్మోహన్ రెడ్డి తాలూకా బాధ్యత రాహిత్యమా, లేకపోతే హోమ్ మినిస్టర్ తాలూకా అంటే అపహేళనగా మాట్లాడటమా? అంటే ఇవన్నీ ఓవరాల్గా చూసుకుంటే మీ బాధ్యతారాహిత్యం, మీ చేతకానితనం, మీ నిస్సహాయత, ఓ మీకు నీళ్ళ ఎక్స్పీరియన్స్ లేకపోవటం, అడ్మినిస్ట్రేషన్ మీద పట్టు లేకపోవటం, ఇవన్నీ వెరసి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఆడబిడ్డల మాన ప్రాణాలకి రక్షణ లేకుండా పోయింది అని చెప్పడానికి మేము అనేకమైన ఉదాహరణలు రోజు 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 రోజుకు చెప్పుకోవడమే తప్పించి దీనికి ఎక్కడ కూడా పులి స్టాప్ పట్టలేదన్న బాధ అయితే చాలా ఎక్కువగా ఉంది. ఈరోజు ఈ వారం రోజుల్లోనే మనం మామూలుగా మాట్లాడుకుంటే నిన్న మొన్నటి వరకు మనం చూసుకున్నాం, గోరెంట్లలోని ఒక అమ్మాయిని అతి దారుణంగా చంపేస్తే దాన్ని ఆత్మహత్యగా చిత్రీకరించడానికి పోలీసులు పడుతున్న పాట్లు ఒకవైపు, ఆ కన్న తల్లిదండ్రులు నా కూతురికి ఆత్మహత్య చేసుకోవాల్సినంత అవసరం లేదు, అంత అమ్మాయి అంత పిరికిది కాదు అని చెప్పి ఆ తల్లిదండ్రులు రోజు బాధపడుతూ ఉంటే దానికి కూడా న్యాయం చేయలేని సిచ్యువేషన్లో అది ఇంకా మరొక ముందే రాప్తాడు నియోజకవర్గంలో ఒక అమ్మాయిని అతి కిరాతకంగా ఒక మహిళని చంపేస్తే అది ఇంకా మనం ఇంకా మర్చిపోలేకపోతున్నాము అన్న సిచ్యువేషన్లో చిన్న చిన్న పిల్లల మీద అఘాయిత్యాలు జరుగుతూ ఉంటే నర్సీపట్నంలో ఆరు సంవత్సరాల ఆడబిడ్డ మీద అఘాయిత్యం జరిగి ఆ అమ్మాయి నిజంగా ఆ అమ్మాయిని ఆ రోజు నేను చూసేసరికి చూస్తేనే కడుపు తరుక్కుపోయింది. ఒక తల్లిగా కూడా మేము స్పందించాల్సిన అవసరం ఉంది, ఒక ఆడబిడ్డ ఆడవాళ్ళగా స్పందించాల్సిన అవసరం ఎంతైతే ఉందో ఒక తల్లిగా కూడా ఆలో ఆలోచించాల్సిన అవసరం, స్పందించాల్సిన అవసరం ఉంది. ఆరు సంవత్సరాల ఆడబిడ్డ మీద, చిన్న బిడ్డ మీద అఘాయిత్యం జరిగి ఆ అమ్మాయి హాస్పిటల్లోని ట్రీట్మెంట్ కూడా చాక్లెట్ ఇస్తేనే కానీ ట్రీట్మెంట్ చేయించుకోలేని పొజిషన్లో ఉన్న అమ్మాయి మానసిక స్థితిని, ఆ పరిస్థితుల్ని కూడా కామాంధుల్లాగా కాలకేయుల్లాగా అలాంటి ఆడబిడ్డల మీద పడిపోతున్న వాళ్ళని కూడా ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఈరోజు గవర్నమెంట్ ఉందంటే దే ఎవరిది ఇదంతా తప్పిదం అనుకోవాలి. నిన్న చోడవరంలో ఒక ఏడు సంవత్సరాల ఆడబిడ్డ మీద, అంటే రోజు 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 రోజుకి జరుగుతూనే ఉన్నాయి. ఆఖరికి ఎంత దారుణమైన సిచ్యువేషన్స్ ఈరోజు ఎదుర్కొంటున్నామంటే కడప జిల్లాలో నిన్న అది వెలుగులోకి వచ్చింది. కడప జిల్లాలో పదిహేను సంవత్సరాల ఆడబిడ్డ ఆరు నెలల గర్భవతి. ఈరోజు డీజీపీ గారిది అదే జిల్లా, మన సీఎం గారిది అదే జిల్లా. కడప అనేసరికి సీఎం గారు అడ్డా కింద భావిస్తారు. అదే జిల్లాలో సీఎంగా ఉన్నారు అంటే ఆ జిల్లాలో ఉన్న ఆడబిడ్డలకే రక్షణ లేకపోతే రాష్ట్రంలో ఉన్న ఏ ఆడబిడ్డకి రక్షణ కల్పిస్తారని మేము అనుకోవాలి. ఆ మైనర్ బాలిక భిక్షాటన చేస్తూ తండ్రి తను కూడా అక్కడే ఉన్న ఇస్లాంపురం దగ్గర ఒక చిన్న మసీద్ దగ్గర జీవనం సాగిస్తూ ఉంటే ఆ అమ్మాయి మీద పలుసార్లు పలుమార్లు చంబు అనే వ్యక్తి, I think so ఆ అమ్మాయి అక్కడ మల్లీశ్వరి అని ఒక మహిళా పోలీస్, ఆ అమ్మాయి ఇచ్చిన వాంగ్మూలంలో కూడా అమ్మాయి చెప్పుంది ఆ రోజు నిన్న. అక్కడ ఆ వ్యక్తి చాలాసార్లు చాలామందితో అత్యాచారం చేయించి సామూహిక అత్యాచారం చేస్తే ఆ అమ్మాయి ఆరు నెలల గర్భవతి. ఆ అమ్మాయి బాధలు చూడలేక చుట్టుపక్కల స్థానికంలో ఉన్న ప్రజలందరూ కూడా దగ్గరలో ఉన్న సచివాలయానికి ఫోన్ చేస్తే ఒక మల్లీశ్వరి అనే అమ్మాయికి హ్యాట్సాఫ్ చెప్పాలి ఆ మహిళా పోలీస్కి. ఆ అమ్మాయి బయటకు వచ్చి వీడియో రికార్డింగ్ చేసింది. ఆ అమ్మాయిని వీడియో రికార్డింగ్ చేసి నాలుగో తారీఖున సిఐకి, అక్కడున్న సిఐకి, పొద్దుటూరు సిఐకి, రూరల్ సిఐకి, టౌన్ సిఐకి చూపిస్తే అది వెంటనే మాఫ్ చేయటానికి లేకపోతే దాన్ని కామప్ చేసేయటానికి, ఇలాంటి సిచ్యువేషన్స్ వస్తే మళ్ళీ గవర్నమెంట్ మీద చెడ్డ పేరు వస్తుందని అనుకున్నారు, సీఎం గారికి చెడ్డ పేరు వస్తుంది అనుకున్నారో ఏమో తెలియదు. కానీ వృత్తి ధర్మాన్ని కూడా పక్కన పెట్టేసి రాజకీయ లబ్ధి గురించి ఆలోచన చేసుకొని ఆ అమ్మాయిది ఏదో రకంగా కామప్ చేద్దామనే ఉద్దేశంతో ఆ అమ్మాయిని కూడా, మహిళా పోలీస్ ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయిని కూడా బెదిరించి ఎట్టి పరిస్థితుల్లోని కూడా ఈ వీడియో బయటికి రాకూడదని చెప్పి బెదిరించి ఆఖరికి అమ్మాయి ఎనిమిదో తారీఖు ఆ అమ్మాయి క్లియర్గా ఎవరెవరు అత్యాచారం చేశారు, ఎవరెవరు నన్ను ఇబ్బంది పెట్టారు అన్న క్లియర్గా అమ్మాయి చిన్న పిల్ల, ఒక్కసారి ఊహించుకోండి, నేను ప్రజలందరూ కూడా చెప్తున్నా, పదిహేను సంవత్సరాల పిల్ల మైనర్ బాలిక ఆరు నెలల గర్భవతితో ఆ అమ్మాయి ఎన్ని బాధలు పడుతుందో ఒక పక్క ఒకసారి ఆలోచన చేసుకుంటే అమ్మాయి మీద ఎంతమంది అత్యాచారం చేశారని అమ్మాయి ఓపెన్గా బయటకు వచ్చి చెప్తుంటే దీన్ని అరికట్టాల్సిన పోలీసులు, దీన్ని శిక్షించాల్సిన పోలీసులు, కేసు ఫైల్ చేయాల్సిన పోలీసులు దీన్ని కామప్ చేసి ఎక్కడో అక్కడ బయటికి రానివ్వకుండా చేద్దామని తపన తప్పించి ఆడబిడ్డలను రక్షించుకోవాలన్న ఆలోచన ఎందుకు రావట్లేదో అని అడుగుతున్నాను నేను ఈరోజు. ఆ అమ్మాయిని ఎనిమిదో తారీఖున మైలవరంలో ఒక హోంలో పెట్టి ఆ అమ్మాయి సంరక్షణ చూస్తున్నామని చెప్తున్నారే, అసలు ఇన్ని జరుగుతున్నా కూడా ఎందుకు ఈ రోజు వరకు ఆడబిడ్డల మీద అఘాయిత్యాలు జరుగుతుంటే ఎందుకు సీఎం స్పందించట్లేదో నేను అడుగుతున్నా.
ఒకటి, ఈరోజు నేను చాలా సందర్భాల్లో చూసేసరికి న్యూస్లో కూడా చూస్తుంటాం, ఈ రోడ్ల మీద పర్యవేక్షణ చేస్తున్నాడు, ఈయన్ని రోడ్ల మీద పర్యవేక్షణ చేస్తాడైనా, లేకపోతే వేరే వేరే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మీద పోలవరం కట్టని ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మీద కూడా రివ్యూలు చేస్తాడైనా. కానీ ఇన్ని సంఘటనలు మూడు సంవత్సరాల కాలంలో జరిగినాయి, జరుగుతున్నాయి అని చెప్పి బుక్ కూడా రిలీజ్ చేసి, ఊరుకో ఉన్మాదని బుక్ కూడా రిలీజ్ చేసి సాక్షాత్తు ఉమెన్ కమిషన్ చైర్పర్సన్కి కూడా తీసుకెళ్ళి మేము ఇచ్చిన తర్వాత కూడా దీని మీద స్పందించడం మానేసి కనీసం ఒక రివ్యూ పెట్టిన దాఖలాలు ఏదైనా ఉన్నాయా? నువ్వు దిశ లేని దిశ చట్టం మీద రివ్యూ పెడతానంటావు, కానీ ఈ అఘాయిత్యాలు జరుగుతున్నాయి ఆడబిడ్డల మీద ఎందుకు జరుగుతున్నాయని పోలీస్ శాఖతో కానీ డీజీపీతో కానీ ఈ రోజు వరకు ఎందుకు సీఎం కూర్చోలేదు? అంటే ఆడబిడ్డల తాలూకా మానాలు ప్రాణాలు అంటే అంత తేలికగా తీసుకుంటున్నాడా? అదే ఆడబిడ్డలు ఓటేస్తే గెలిచిన సీఎంవి నువ్వు, ఆ సంగతి మర్చిపోకుండా మర్చిపోయి ఈరోజు తిరిగి అదే ఆడబిడ్డల మీద ఇంతమంది అఘాయిత్యాలు జరుగుతున్నా, హత్యలు జరుగుతున్నా, సామూహిక అత్యాచారాలు చేస్తున్నా, మైనర్ బాలికల మీద అఘాయిత్యాలు చేస్తున్న చిన్న చిన్న ఆడబిడ్డలు ఈరోజు వాళ్ళు వాళ్ళు పడుతున్న బాధలు చూస్తూ ఉంటే చాలా బాధ అనిపిస్తుంది. అయినా కూడా ఎక్కడా కూడా ఇంత రివ్యూ కూడా చేయకుండా మళ్ళా దాన్ని తిరిగి ప్రతిపక్షాలు యాగీ చేస్తున్నారు అన్నావంటే నీకు నమస్కారం అయ్యా బాబు. నిజంగా నీ తెలివితేటలకి, నీ నిర్లక్ష్యానికి, నీ బాధ్యత రాహిత్యానికి నిజంగా నమస్కారం పెట్టాలి ఈరోజు. ఎందుకు చెప్తున్నావంటే ఒక తిరుపతమ్మని అత్యాచారం చేసి, సామూహిక అత్యాచారం చేసి అతి కిరాతకంగా చంపేస్తే విద్యా దీవెన ప్రోగ్రాంలో అంతమంది విద్యార్థుల ముందు ప్రతిపక్షాలు నానా యాగీ చేస్తున్నాయని చెప్పి నువ్వు మాట్లాడావంటే అసలు నీ ఏమనుకోవాలో కూడా మాకు అర్థం కావట్లేదు. ఒక సీఎం స్థానానికి నువ్వు అర్హుడువా? ఒక్కసారి ఆలోచించండి. మా యాదృచ్ఛిక హోమ్ మినిస్టర్ ఒకవైపు, ఎస్ నేను ఇలాగే అంటాను, మీకు హోమ్ మినిస్టర్ రావడం యాదృచ్ఛికమేమో కానీ అత్యాచారాలు జరగడం యాదృచ్ఛికం కాదమ్మా. అత్యాచారాలు హత్యాచారాలు జరగడం యాదృచ్ఛికం కాదు, మీరు హోమ్ మినిస్టర్ అవడం యాదృచ్ఛికం. ఆ యాదృచ్ఛికం అన్న పదం మీకు మైండ్లో ఉండిపోయి మాట్లాడితే అత్యాచారాలు యాదృచ్ఛికంగా జరుగుతున్నాయి. ఏం మాట్లాడుతున్నావు అసలు? ఆడ ఆడపిల్లవి. అత్యాచారాలు యాదృచ్ఛికంగా జరుగుతాయా, ఇంటెన్షనల్గా జరుగుతాయా, దాడి చేసి మత్తులో జరుగుతాయా, గంజాయి తీసుకుంటే జరుగుతాయా, లిక్కర్ చీప్ లిక్కర్ తాగితే జరుగుతాయా? ఆ మాత్రం తెలివితేటలు లేకుండా యాదృచ్ఛికంగా హోమ్ మినిస్టర్ అయిన నీతో మేము మాట్లాడుకోవడం మా దౌర్భాగ్యం. అంటే హోమ్ మినిస్టర్ కూడా దీని గురించి మాట్లాడితే అమ్మలది అమ్మల గురించి, అమ్మల తప్పులు, తల్లుల తప్పుల గురించి ఆవిడ మాట్లాడద్ది, లేకపోతే మేము యాదృచ్ఛికంగా జరుగుతున్నాయని చెప్పి సాక్షాత్తు హోమ్ మినిస్టర్ మాట్లాడిద్ది. ఇంకొక సందర్భాన్ని ఇంకొంచెం ముందుకెళ్తే ఆవిడ తెలుగుని మాట్లాడుతుందో తెలుగు లేక మాట్లాడుతుందో అర్థం కావట్లేదు, కానీ మేము ఈ ఆడపిల్లల మీద అత్యాచారాలు జరిగినప్పుడు ఇచ్చే కాంపన్సేషన్స్ లాస్ట్ గవర్నమెంట్ మీద ఎక్కువగా ఇచ్చామని చెప్తుంది. అంటే అక్కడ జరుగుతున్నది అత్యాచారాలు కానీ ఆత్మహత్యలు సారీ హత్యలు కానీ అక్కడ ఇక్కడే ఎక్కువ జరుగుతున్నాయన్న సంగతి మీరు చెప్పకనే చెప్పారు మా అందరికీ కూడానా. అంటే ఒక పక్క నుంచి హోమ్ మినిస్టర్ తాలూకా బాధ్యతారాహిత్యం, సీఎం తాలూకా నిర్లక్ష్యం, దీన్ని క్లియర్గా నిర్లక్ష్యం అని అనాలి, నిర్లక్ష్యం. ఈ రెండింటికి కలుపుకొని ఈరోజు వాళ్ళ జిల్లాలో కూడా ఆడబిడ్డలకు రక్షణ లేకుండా పోయింది. నాగమ్మని అతి కిరాతకంగా చంపిన రోజు నేను అక్కడికి వెళ్ళాను పులివెందుల. అక్కడ వెళ్ళి ఆ అమ్మాయికి న్యాయం జరిగించండి అని చెప్పి మేము డిఎస్పీ గారికి రిప్రజెంటేషన్ ఇస్తే మా మీద తిరిగి అట్రాసిటీ కేసెస్ పెట్టారు. ఓకే, మీరు ఎన్ని కేసులు పెట్టుకోవడానికి మీకు అలవాటు కేసులు పెట్టుకోవడం అనేది, ఆ అలవాటుకి మేము భయపడిపోవాల్సిన అవసరం మాకు లేదు, భయపడ భయపడం కూడా. మేము ఇంకోటి ఏంటంటే చెప్తున్నాం, ఈ సిచ్యువేషన్ అన్నింటినీ డైవర్ట్ చేయడానికి ఆల్ ఆఫ్ సడన్ ఏదీ లేని బయటకు తీసుకొచ్చి పేపర్ లీకేజ్ వ్యవహారం అని తీసుకొచ్చి నారాయణ గారిని అరెస్ట్ చేశామని చెప్పి ఊకదంపుడు ప్రసంగాలు విశ్లేషణలు చేసి కొండను తవ్వి ఎలుకను పట్టుకున్నట్టుగా ఏమీ లేకుండా ఈరోజు బయటకు వచ్చి మీ తాలూకా నిర్లిప్తతను బయటకు మళ్ళీ తీసుకొచ్చారు. నేనేమంటానంటే, ఎస్, నీకు చిత్తశుద్ధి ఉంటే, నీకు నిజంగానే నిందితులను రక్షించు నిందితులను పట్టుకోవాలి, ఆడబిడ్డలను రక్షించుకోవాలన్న ఆలోచన ఉంటే బయటికి రా. Telugu Desam పార్టీ వాళ్ళ మీద నువ్వు ట్రిగ్గర్ పెడుతున్నావు కదా, Telugu Desam పార్టీ వాళ్ళని ఎలాగైనా అరెస్టులు చేయాలి, అక్రమ అరెస్టులు చేయాలి, వాళ్ళ మీద దాడులు చేయాలన్న ఆలోచన ఉంది కదా, అదే ఆలోచన తీసుకొచ్చి ఈరోజు నిందితులను పట్టుకోవడంలో నువ్వు ఎందుకు పెట్టట్లేదు? నిందితులకు శిక్ష విధించాలన్న కాన్సెప్ట్లు ఎందుకు ఈరోజు ముందుకు రావట్లేదు జగన్మోహన్ రెడ్డి? అంటే దీనికి అంతటికీ కారణం ఏంటంటే ఇతని తాలూకా నిర్లక్ష్యం. అంటే ఆడబిడ్డల మానాలు ప్రాణాలు అంటే అఫ్ కోర్స్ మాకు తెలుసు, నిజమే, మీ చెల్లికి తల్లికి కూడా న్యాయం చేయలేని వాడివి మేము మాకు న్యాయం చేస్తాం అనుకోవడం కూడా మా తాలూకా పొరపాటే. కాకపోతే వీటిని వీళ్ళందరూ కూడా మాట్లాడుతుంటే నేనేమంటానంటే, మహిళా ప్రజాప్రతినిధులు బయటకు వచ్చి జగనన్న జగనన్న అని ఊకదంపుడు ప్రసంగాలు, ఇంకా మంత్రి పదవులు వచ్చేసినాయి కదా, ఇంకా ఏం డప్పు కొడతారబ్బా నాకు అర్థం కాదు. ఇంకా ఉన్న సంవత్సరమో రెండు సంవత్సరాలు ఇప్పటికైనా జనాల గురించి ఆలోచిద్దాం, మహిళగా పుట్టినందుకు ఒక మహిళను రక్షించుకోవడానికి మనం ఆలోచన చేద్దాం, ఒక మంచి సూచన ఇద్దాం మీ జగన్ అన్నయ్యకి అన్న ఆలోచన ఎందుకు రావట్లే? మళ్ళా పైగా ఏం జరిగినా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు అంటే ఈ చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు జపం చేయడం ఒక ఎత్తు అయితే జగనన్న భజన చేయడం ఇంకొక ఎత్తు. మీ విషయంలో ఇన్ని జరుగుతున్నా కూడా నేను ఒకటి స్ట్రైట్ అవే ఉన్న మహిళా ప్రజాప్రతినిధుల్ని బాగా ఎలివేట్ చేసి పొగిడి భజన చేసి మంత్రి పదవులు తీసుకొచ్చుకున్న మంత్రులకి కూడా నేను చెప్పేది ఏంటంటే, ఇప్పటికైనా ఇంతమంది ఆడబిడ్డల మీద అఘాయిత్యాలు జరుగుతుంటే మీరు ఎందుకు దీని గురించి నోరిప్పట్లేదు? ఒకసారి మీ అందరికీ గుర్తుందో లేదో, గుర్తుండే ఉంటుంది, ఎందుకంటే అది మామూలు డైలాగ్ కాదు, సినిమా డైలాగ్ కాదు. ఏ ఆడపిల్లకైనా అన్యాయం జరిగితే, ఏ ఆడపిల్లమైనా అఘాయిత్యం జరిగితే గన్ కన్నా ముందు జగన్ వస్తాడు అని చెప్పి ఎలివేట్ చేసి ఒక సినిమా డైలాగ్ వదిలిన ఆ మంత్రి గారు, నవ్వు మంత్రి గారు, ఎందుకంటే ఆ డైలాగే మంత్రి వచ్చి ఉంటుంది ఆవిడకి, ఆ మంత్రి గారికి చెప్తున్నాను, అమ్మా జగన్ గారు రాలేదేమో కానీ గన్ కల్చర్ అయితే వచ్చేసింది ఆల్రెడీ. ఆ గన్ను ఆడబిడ్డలను రక్షించడానికి కాదు, ఆడబిడ్డలను చంపేదానికి. మొన్న రీసెంట్గా ఒక అమ్మాయిని, సాఫ్ట్వేర్ ఉద్యోగిని ప్రేమించలేదని అక్కస్తో ఎక్కడి నుంచో తీసుకొచ్చుకున్న గన్నుని కూడా ఆ అమ్మాయిని కాల్చి తను కూడా కాల్చుకొని చచ్చిపోయే పరిస్థితి.
మీ గన్ కల్చర్ వచ్చిందమ్మా, జగన్ మాత్రం రాలా, జగన్ మాత్రం రాడు, రావాలనుకోవడానికి కూడా అతను ఇష్టపడట్లా. ఆఖరికి నాటు తుపాకీలు రెడీ చేసి తయారు చేసే పరిస్థితిని కూడా ఈరోజు రాష్ట్రంలోని కల్పించారంటే ఇంతకు మించిన శాంతి భద్రతల లోపం ఎక్కడ కనిపిస్తుందో మనం ఆలోచించుకోవాలి. అంటే గన్, ఆ గన్ను కూడా నేను హోమ్ మినిస్టర్ ఒకటే అడుగుతున్నా, ఇది కూడా యాదృచ్ఛికంగా జరిగిందా? యాదృచ్ఛిక హోమ్ మినిస్టర్ ఐదు నెలల పాటు అతను రిక్కీ చేసి ఎక్కడెక్కడి నుంచో గన్ తీసుకొచ్చుకొని ఒక ఆడబిడ్డని స్ట్రైట్ అవే అల్లారు ముద్దుగా పెంచుకొని చదివించుకొని ఉద్యోగం తెచ్చుకొచ్చుకుంటే ఆ అమ్మాయి పోషిస్తుంటే ఇంట్లోనే ఆడబిడ్డ ఆ ఆడబిడ్డను చూసి మురిసిపోతున్న తల్లిదండ్రులకి ఎక్కడి నుంచో తీసుకొచ్చిన ఒక గన్ ఈరోజు ఆ అమ్మాయిని ఎందుకు కళ్ళ ముందు చంపేస్తూ ఉంటే దానికి కూడా మీ ఎలివేషన్లు మీ తాలూకా ఊకదంపుడు ప్రసంగాలు ఇస్తున్నారంటే ఇక మిమ్మల్ని ఏం చేయాలో అర్థం కావట్లే. మీకు ఒక సలహా కూడా ఇస్తున్నా, మీరు గడప గడపకి అని చెప్పి ఏదో ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ అని పెట్టుకొని మళ్ళీ ఎక్కడే కొడతారేమని భయపడి వై గడప గడపకి ప్రభుత్వం అని చెప్పి వెళ్తున్నారు కదా, ఆ గడప గడపకి వెళ్తున్న ప్రభుత్వంలో దయచేసి నేను చెప్తుంది ఒకటి, కనీసం ఇంతమంది ఆడబిడ్డలు, ఇంతమంది మూడు సంవత్సరాల్లో సాధారణ చాలామంది ఆడబిడ్డల తాలూకా మానాలు ప్రాణాలు పోయినాయి. వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి మీరు పరామర్శించినా మీ గడప గడపకే అయిపోద్ది. కనీసం ఆ పరిస్థితి అయినా తెచ్చుకోండి. నేనేమంటానంటే పరామర్శించడం పక్కన పెడితే విమర్శించడం కూడా చాలా ఈజీగా చేసేస్తున్న ఇటువంటి సందర్భంలో మీ అందరికీ కూడా చేతులెత్తి మొక్కి చెప్తున్నా, ఆడబిడ్డల ప్రాణాలను రక్షించుకోకపోతే రేపు పొద్దున్న అదే స్థానంలో నీ బిడ్డ నా బిడ్డ ఉంటే మన పరిస్థితి ఏంటో ఒక్కసారి రాజకీయ నాయకులు కానీ ప్రజాప్రతినిధులు కానీ జగన్మోహన్ రెడ్డితో సైతం ఆలోచించుకోకపోతే రేపొద్దున్న ఆడబిడ్డ మనుగడకే ఆంధ్ర రాష్ట్రంలోని ప్రశ్నార్థకంగా మారే పరిస్థితి వస్తుంది. దయచేసి ఈ విషయంలోని మీరు, నేను ఒకటే చెప్తున్నా, మిమ్మల్ని దయచేసి అడుగుతాను, మిమ్మల్ని మిమ్మల్ని ప్లీజ్ చేస్తున్నామని కాదు, లేదా మిమ్మల్ని బతిమాలుకోవడం కాదు. వన్స్ మీకు చేత కాకపోతే చెప్పండి. చంద్రబాబు నాయుడు గారికి తెలుసు ఆడబిడ్డలు ఎలా రక్షించుకోవాలో. రాబోయేది చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్. ఇప్పుడు చేస్తున్న అరాచకాలు చేస్తున్న అక్రమాలు చేస్తున్న ప్రతి ఒక్కడికి కూడా మ పేరు పేరున చెప్తున్నా, ఇక్కడితో పులి స్టాప్ పెట్టకపోతే రాబోయేది చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్. ఆడబిడ్డల మీద తప్పుడుగా చూపు చూసినా కూడా తరిమి తరిమి కొట్టే రోజు వస్తుంది. దాని గురించి సిద్ధంగా ఉండండి. లేకపోతే ఇప్పటికైనా మీరు మనసు మార్చుకొని ఆడబిడ్డల మీదకి దాడులు చేయడానికి కానీ హత్యలు చేయడానికి కానీ అత్యాచారాలు చేయడం మానుకోండి అని చెప్పి హెచ్చరిస్తున్నాం.